స్వామివారు పేదలకు సేవలు చేయాలన్న ఉద్దేశంతో, సంకల్పంతో ఇక్కడ కోటిని జీవకారుణ్య సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా బాగా జరుగుతూ ఉంది, అందులో ఇబ్బంది లేదు. వాళ్ళకి ఖచ్చితంగా కూడా వాళ్ళ నీడ్స్ ఏంటి, వాళ్ళకి ఏం కావాలి, వాళ్ళ ఆరోగ్యం ఏంటి, వాళ్ళ ఆహార అలవాట్లు ఏంటి, అవన్నీ కూడా వాళ్ళకి తగ్గట్టుగానే ఏర్పాటు చేయడం జరిగింది. ఇంకా మరి ఈరోజే కొత్తగా అవటం వలన నేను త్వరలోనే డిపార్ట్మెంట్తో మాట్లాడి, అలాగే ఈ వృద్ధులతోటి విద్యార్థులతోటి మాట్లాడి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలో వాళ్ళకి అనుకూలంగా దాన్ని తీసుకోవడం జరిగింది. ఆ విషయాలు మాకు రాజమండ్రి ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు కూడా చెప్పడం జరిగింది. ముందే చెప్పాను, గతంలో రెండు నెలల పరిపాలన చేసాం. రెండు నెలల పరిపాలన నాలుగు మార్పులు తీసుకొచ్చాం. ఒకటి గేట్ దగ్గర సెక్యూరిటీ, రెండు పెన్షన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో ఈ వృద్ధులు ఉంటుంటే నాలుగు రోజుల ముందు వెళ్ళిపోయి నాలుగు రోజుల తర్వాత వచ్చేవాళ్ళు. ఆ ఇబ్బంది లేకుండా ఆనాడు నేను ఫ్లోర్ లీడర్గా ఉన్నాను. దాన్ని దృష్టిలో పెట్టుకుని కమిషనర్తో మాట్లాడి ఒకే రోజు అన్ని పెన్షన్స్ కూడా ఇక్కడ ఇవ్వడం జరుగుతూ ఉంది. మూడు, వాళ్ళు ఆహారం చేసేటువంటి వంట సామాగ్రి ఆనాడు రెండు వేల పంతొమ్మిది చాలా ఇబ్బందికరంగా అనిపించి ఈవో గారితో మాట్లాడేప్పుడు దాన్ని ఇమీడియట్గా రెక్టిఫై చేసి కొత్త కొట్ట కొత్త కొట్టడం జరిగింది. నాలుగు, ఇదే జీవకారుణ్య సంఘంలో పేదలకు ఇచ్చేటువంటి బయట పెద్దవాళ్ళందరూ కూడా ఇచ్చేటువంటి వస్తువులు, చీరలు ఏమైనా ఉండే, జాకెట్లు ఏమైనా ఉండే, లేదంటే దుప్పట్లు ఏమైనా ఉండే, తినుబండాలలో ఉండే ఏ వస్తువులైనా సరే చాలా దాతలు వృద్ధులకి చాలా విరాళంగా ఇచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఆ రోజుల్లోనే ఇవన్నీ కూడా ఒక ఒక స్టోర్ ఒకటి పెట్టుకుని ఇందులో పనిచేసేటువంటి ఆమె వెనకాల నుంచి అక్రమంగా దొంగతనం చేసి వృద్ధులందరూ నిర్లక్ష్యం చేసి ఆమె మౌనపోలి దీన్ని దృష్టిలో పెట్టుకుని నిఘా వేసి డిపార్ట్మెంట్ సహకారంతోనే ఆ రోజు పట్టుకుని ఆమె ఉద్యోగం నుంచి తొలగించడం జరిగింది. తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, చాలా ప్రయత్నం చేసింది రావడానికి, రికార్డెడ్ ఎవిడెన్స్ ఉంది కాబట్టి ఏం చేయలేకపోయారు. కనుక ఇటువంటి జరగకుండా ఎవరికైతే పేదలకి వాళ్ళకి కావాల్సినటువంటి నీడ్స్ అన్నీ కూడా ఏర్పాటు చేయడానికి ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. రెండు, ఇదే ఇందాక ఎమ్మెల్యే చెప్పినట్టు ఒకే వస్తువు పదేసార్లు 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 ఇవ్వటం వలన అవి ఉపయోగం ఉండే పరిస్థితి కనపట్లేదు. వృద్ధులకి ఏం అవసరమో ఏం కావాలో అనే దృష్టిలో పెట్టుకుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళకు ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా చూసి వీళ్ళకి ఈ అవసరం అవుతాయని చెప్పి ఆలోచించి ఆ రోజు ఎవరైనా ఏ రోజు అయినా సరే దాతలు వచ్చినట్లయితే ఆ దాతలకి ఖచ్చితంగా ఈ ఈ ఈ మార్పు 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 చేసుకుంటే మీరు వాళ్ళకి ఉపయోగపడేలా ఉంటుంది. మార్పు చేసుకోకపోయినట్లయితే ఈ అనవసరంగా అనవసరమైన పక్కగా దారి మళ్ళీ పరిస్థితి ఉంది, వాళ్ళకి అవకాశం ఇచ్చినట్లు అయింది అన్న ఇది వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిందని చెప్పి నేను అధికారులు కూడా తెలియజేస్తూ ఉన్నాను. కనుక భవిష్యత్తులో ఎవరూ కూడా డిపార్ట్మెంట్ సంబంధం లేకుండా బయట వ్యక్తులు ఎంత పొజిషన్లో ఉన్నా సరే వాళ్ళకి వాళ్ళు వచ్చి వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఈ యొక్క జీవకా సంఘంలో బిహేవ్ చేసేటువంటి పరిస్థితుల్లో పట్టించుకునేది లేదు. ఖచ్చితంగా కూడా ఈఓ గారికి మిగతా అధికారులు కూడా చెప్తా ఉంది జరుగుతూ ఉంది. మీరు నిబంధన తీసుకోండి. ఒక వారం రోజుల ముందు వాళ్ళకి అప్పటికప్పుడే ఈ యొక్క కార్యక్రమాలు ఏవి రావు. ఎవరు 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 మనం దానం చేద్దాం అనుకున్నా ఒక వారం రోజుల ముందు స్పెసిఫిక్గా పలానా వారం కాబట్టి పలానా రోజు కాబట్టి మేము ఈ కార్యక్రమం చేస్తాం అనేటువంటి పరిస్థితిలో ఉంటే వాళ్ళు వచ్చి ఖచ్చితంగా యోగాన్ని కలిసి ఆ రోజు మేము చేస్తామంటే ఖచ్చితంగా కూడా సర్వీస్ మోటివ్ తోటి విరాళంతో ఇచ్చేది పేదల యొక్క భవిష్యత్తు గురించి కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా కూడా అవకాశం ఉంటుంది. వాళ్ళకి కూడా చర్యలు తీసుకోమని చెప్తా ఉన్నాం. అటువంటి అందరూ కూడా అదే మాట మీద ఉండాలని చెప్పి ఆలోచనతో ఎమ్మెల్యే గారు ఏ రకమైన ఉద్దేశంతో మాకు ఈ పదవిని ఇవ్వడం జరిగిందో దానికి అనుకూలంగానే ఖచ్చితంగా కూడా మాకు మాట అనిపించుకోకుండా ఈ సంఘం ఖచ్చితంగా ముందుకు సాగుతుందని చెప్పి తెలియజేస్తుంది. చాలా ఉన్నాయి అటువంటి బకాయిలు ఉన్నాయి, లక్షలాది రూపాయలు, అలాగే యాభై సెంట్లు ల్యాండ్ క్వారీ ఏరియాలో ఉండడం, దాన్ని డిపార్ట్మెంట్ సర్వే చేయించడం, సర్వే చేసిన తర్వాత విడదీసి కొన్ని వాటిల్లో ఆక్షన్ పెట్టడం పెట్టడానికి పెట్టడం పెట్టడానికి ప్రయత్నం చేయడం, ఈ లోపల అక్కడ ఉన్నటువంటి కబ్జాదారులు వచ్చి దాన్ని వాళ్ళ లైన్లో పెట్టుకుని వాళ్ళు లక్షల రూపాయలకి ఐడీలు అమ్మకాలు చేసుకుని వాళ్ళు అద్దెకిచ్చి మాకు సబ్సిడీ కింద కట్టడం జరుగుతూ ఉంది. దాని మీద కూడా దృష్టి పెడతాం. పాత బకాయిలన్నీ కూడా రాబ రాబడతాం. ఖచ్చితంగా అధికారులతో కూడా సమావేశం చేసి ఎంత అద్దెలు రావాలి, ఎక్కడెక్కడ ఏ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ ప్రాపర్టీస్ స్టేజ్ ఏంటి, లీగల్గా ఎంతవరకు వీలుంది, లీగల్గా ఎందుకు వెళ్ళట్లేదు, ఎంతకాలం డిలే అయినా అనేటువంటి కారణాలతో ఖచ్చితంగా కూడా ఎక్కడ అన్యాయం జరగనివ్వం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.